Hi guys, welcome to iDream Media. So ఇప్పుడు ప్రెజెంట్ ప్రపంచాన్ని వణికిస్తున్నది ఏదైనా ఉంది అంటే అది monkey pox. ఈ monkey pox మరి ఆఫ్రికన్ కంట్రీస్లో చాలామంది దానివల్ల స చనిపోతూ ఉన్నారు, దీనివల్ల ఎఫెక్ట్ అవుతున్నారు, ఇది ఇండియాలో కూడా వచ్చేస్తుంది అని చెప్పేసి చాలా వరకు మనం వింటున్నాం. అసలు ఈ monkey pox వచ్చిందంటే ఆ లక్షణాలు ఎలా ఉంటాయి, వాటి వల్ల మనం భయపడాలా లేదా, వీటన్నిటి గురించి కూడా మనం మాట్లాడదాం. ఇప్పుడు మనతో పాటు డాక్టర్ చేతన్ రాజ్ గారు మనతో పాటు ఉన్నారు, ఆయన్నే అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hello sir.
Sir, welcome to iDream Media.
Thank you sir.
Sir, monkey pox monkey pox monkey pox అసలు దాని యొక్క లక్షణాలు కానీ ఒకవేళ టీవీలలో కానీ ఎక్కడైనా మనం చూస్తున్నా కానీ కొంచెం భయపెట్టే విధంగా ఉన్నాయి. అసలు monkey pox అంటే ఏంటి, ఆ లక్షణాలు ఏంటి?
ఇప్పుడు ఫస్ట్ థింగ్ ఏంటంటే monkey pox ఏదైతే ఉంది ఇది ఒక viral infection.
Okay
Okay, so pox అని వర్డ్ ఉంది. ఇప్పుడు పాక్స్ అని వర్డ్ మనం వింటే మనకు చికెన్ పాక్స్ గుర్తొస్తుంది.
యా
చికెన్ పాక్స్ గుర్తొస్తే మనకు సిమ్టమ్లు ఏం గుర్తొస్తాయి? మన చర్మం పైన మొత్తం ఇట్లా దద్దులు రావడం, దాంట్లో వాటర్ నింపుకోవడం, మళ్ళీ అవి డ్రై అవ్వడం, అమ్మవారు అంటాం మనం.
దద్దులు రావడము, yeah water yeah yeah
so six seven days ఆ జబ్బు ఉంటుంది పిల్లలకి. అండ్ అట్లనే పాక్స్ అంటే అట్లా లీజన్స్ రావడం స్కిన్ పైన. మంకీ పాక్స్లో కూడా మనకు లీజన్స్ అనేది వస్తాయి.
ఓకే
అండ్ ఇంకోటి ఏంటంటే లీజన్స్తో పాటు ఫీవర్ రావడం, మయాల్జియా రావడం, అసలు చాలా ఇట్లా డ్రౌజీగా ఉండడం ఉంటుంది. అంటే నార్మల్గా వైరల్ ఇన్ఫెక్షన్ వస్తే, ఫీవర్ వస్తే ఎట్లుంటుంది, ఆ సిమ్టమ్లతో పాటు మనకు లీజన్స్ అనేటివి వస్తున్నాయి. అంటే చిన్న చిన్న దద్దుర్లు వస్తున్నాయి మొత్తం బాడీ మీద. ఇంకోటి మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఏదన్నా ఇప్పుడు దీన్ని గ్లోబల్ ఎపిడెమిక్ లాగా డిక్లేర్ చేసింది WHO.
yeah
ఎప్పుడు డిక్లేర్ చేస్తుంది? ఎక్కడైతే ఒరిజినేట్ అయింది ఆడికెళ్ళి వేరే వేరే దేశాలకి స్ప్రెడ్ అయిపోతుంది, మొత్తం లోకంలో స్ప్రెడ్ అయిపోతుందంటే దాన్ని గ్లోబల్ హెల్త్ ఎమర్జెన్సీ లాగా డిక్లేర్ చేస్తుంది. ఇంతకుముందు దేన్ని డిక్లేర్ చేసిండ్రు? కోవిడ్ని డిక్లేర్ చేసిండ్రు, కరోనాని డిక్లేర్ చేసిండ్రు.
yeah corona
ఇప్పుడు కరోనా స్ప్రెడ్ అయింది కదా, అది virus లాస్ట్కి ఏడికెళ్ళి వచ్చిందని తెలిసింది మనకు, యానిమల్స్ ద్వారా హ్యూమన్స్లో వచ్చిందని తెలిసింది. అయితే monkey pox అని పేరు ఎందుకు పెట్టారంటే దీనికి, ఇది మంకీస్ నుంచి లేదంటే వేరే జంతువులు, స్క్విరిల్స్ ఉండొచ్చు, మంకీస్ ఉండొచ్చు, అవిటితోటి హ్యూమన్స్కి వచ్చేసింది. అండ్ ఎక్కడి నుంచి వచ్చింది? ఆఫ్రికా నుంచి వచ్చింది. అండ్ ఇప్పుడు ఈ న్యూస్ చాలా వైరల్ అవుతుంది. అందరూ కొందరు ప్రెస్ వాళ్ళు ఏమో భయపెట్టడం స్టార్ట్ చేస్తారు, అరే ఇట్లా వస్తుంది అట్లా వస్తుంది అనేసి.
yeah
సో ఆ భయంతోటే సగం రోగం మనకు వచ్చేస్తుంది.
మన మెంటాలిటీ మొత్తం, మెంటల్ హెల్త్ మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది.
ఓకే.
సో ఫస్ట్ థింగ్ ఏంటంటే అంత భయపడొద్దు మనం. ఎందుకు భయపడొద్దు? ఇప్పుడు స్వైన్ ఫ్లూ ఫస్ట్ ఎపిడెమిక్ వచ్చిందనమాట. అది ఎప్పుడు? వరల్డ్ వార్ టూ టైంలో.
ఓకే.
ఎట్లొచ్చింది? సోల్జర్స్ ఉండే కదా వరల్డ్ వార్లో, అన్ని దేశాల సోల్జర్స్ ఏమో ఫైట్ చేసిండ్రు, దాంట్లో మన ఇండియన్ సోల్జర్స్ కూడా ఫైట్ చేసిండ్రు. అయితే స్వైన్ ఫ్లూ అప్పుడు ఎపిడెమిక్ లాగా అయిపోయింది. ఆ సోల్జర్స్కి వచ్చింది ఫస్ట్.
ఓకే.
మళ్ళీ వార్ అదే టైంలో ఎండ్ అయింది. ఆ సోల్జర్స్కి ఎందుకు వచ్చింది? వాళ్ళు ఏది పడితే, ఇప్పుడు వార్ నడుస్తుంది, వాళ్ళు ఏది పడితే అది తినేస్తారు, హైజీన్ అస్సలు ఉండదు.
Yeah.
Hygiene ఉండకపోవడం వల్ల ఆ మడ్ పిట్స్ వాళ్ళు కట్టినప్పుడు ఆ మడ్ పిట్స్లో వీళ్ళు నిల్చొని ఆపోజిట్ సైడ్ నుంచి ఎవరైనా వస్తే వీళ్ళు చంపుతుండే వాళ్ళని.
యా.
సో ఆ మడ్ పిట్స్లోనే యూరిన్, ఆ మడ్ పిట్స్లోనే మోషన్, ఆ మడ్ పిట్స్లోనే తినడం, అట్లా ఉండే అన్హైజీనిక్ కండిషన్స్లో వాళ్ళందరికీ స్వైన్ ఫ్లూ ఎఫెక్ట్ అయింది. ఇప్పుడు వార్ ఎండ్ అయిపోయింది. వీళ్ళందరు సోల్జర్స్ ఏడికి పోతారు? మళ్ళీ వాళ్ళ దేశాలకు పోతారు.
యా.
వాళ్ళ దేశాలకు పోవడం వల్ల, వేరే వేరే కంట్రీస్కి రిటర్న్ పోవడం వల్ల ఆ కంట్రీస్ మొత్తం స్వైన్ ఫ్లూ వచ్చేసింది. సో అట్లా అది స్ప్రెడ్ అయింది. ఇప్పుడు కోవిడ్ ఎట్లా స్ప్రెడ్ అయింది? ఫస్ట్ కోవిడ్ చైనాలో వచ్చింది.
యా.
చైనాలో వచ్చిన తర్వాత అక్కడ అది ఇప్పుడు షాంఘై ఉంది ఫర్ ఎగ్జాంపుల్. షాంఘై ఏమో పెద్ద ఎయిర్పోర్ట్ ఉంటుంది, పెద్ద సీపోర్ట్స్ ఉంటాయి. అయితే అక్కడ నుంచి వేరే వేరే దేశాలకి మళ్ళీ ఎవరైతే ట్రావెల్ చేస్తారో వాళ్ళందరూ ఆ ఇన్ఫెక్షన్ని వాళ్ళ దేశాలకు తీసుకొని వెళ్ళిండ్రు.
యా.
అట్లా ఒక్క దేశం నుంచి ఇంకో దేశంకి ట్రాన్స్ఫర్ అయింది. ఏ ట్రావెల్ మెయిన్. అయితే ఇప్పుడు కూడా ఏమవుతుంది, ఆఫ్రికాలో ఇప్పుడు మళ్ళీ కేసులు పెరుగుతున్నాయి. ఇప్పుడు ఇది కొత్త virus కాదు, పాత virus.
ఓకే.
Nineteen sixties nineteen seventies ఆ టైంలోనే యాభై ఏళ్ళు పాత virus ఆల్మోస్ట్. ఇప్పుడు దానికి సర్టన్ సూటబుల్ కండిషన్స్ అయినాయి ఆ virus కి. అండ్ ఆఫ్రికన్ దేశాల గురించి మనం ఆలోచిస్తే అక్కడ హైజీన్ అంతా ఉండదు కాబట్టి అక్కడ బ్రేక్అవుట్ చాలా ఎక్కువ అయింది, ఈజీగా అయింది.
ఈజీగా అవుతుంది.
ఇప్పుడు ఆఫ్రికా నుంచి వేరే వేరే దేశాలకు ఎవరైతే ట్రావెల్ చేస్తారో వాళ్ళు ఆ virus ని ఆ దేశాలకు తీసుకొని పోతారు. ఇంకా ఇండియాలో ఎందుకు రాలేదు? ఎందుకంటే ఎక్కువ ఆఫ్రికా నుంచి ఇండియాకి ట్రావెల్ లేదు. అండ్ బై ఛాన్స్ మీకు సిమ్టమ్లు ఉంటే మీరు ట్రావెల్ చేయకండి. ఒకవేళ ట్రావెల్ చేస్తున్నారంటే క్వారంటైన్లో ఉండి, ఇప్పుడు కోవిడ్ టైంలో ఎంత స్ట్రిక్ట్ ఉండే అట్లా స్ట్రిక్ట్గా ఎట్లయినా మన వాళ్ళు చూసుకుంటారు అవన్నీ. సో మ్యాక్సిమం ఇండియాలో కేసులు పెరగవు. ఒకవేళ బై ఛాన్స్ పెరిగినాయి అంటే మనం ఏం చేయాలి అప్పుడు? పెరిగినాయి అంటే ఎప్పుడు పెరుగుతాయి? ఎప్పుడైతే ఇప్పుడు వర్షాకాలం ఉంది, సో ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి పెరగడానికి.
యా.
ఈ virus ట్రాన్స్మిట్ ఎట్లా అవుతుంది అంటే ఒకటి సెక్షువల్ కాంటాక్ట్.
ఓకే.
ఎందుకంటే ఏదైతే ఈ దద్దుర్లు వస్తున్నాయి కదా, అవి ఫస్ట్ జెనైటల్స్ మీద వస్తున్నాయి.
సెక్షువల్ కాంటాక్ట్తో ట్రాన్స్మిట్ అయ్యి నెక్స్ట్ ఏమవుతుంది, స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్.
హ్మ్.
అంటే ఇప్పుడు ద ఎవరికన్నా ఉంది monkey pox, డైరెక్ట్ మీ స్కిన్ దానికి అంటిందంటే మీకు రావచ్చు.
ఓకే.
సో హైజీన్ మీరు పాటించండి.
హ్మ్.
ఇది ఎయిర్ బార్న్ కాదు.
హుహు.
ఇప్పుడు నేను తుమ్మితే ఈ రూమ్లో ఉన్న వాళ్ళందరికీ వస్తుందని కాదు, నాకు ఉందంటే.
Okay. Okay.
Direct skin to skin contact as much as possible avoid చేయండి. ఇప్పుడు మనం కోవిడ్లో షేక్ హ్యాండ్ ఇవ్వకుండా ఇట్లా చేస్తుండే కదా, సో అవన్నీ మనం గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఎవరికి వస్తుంది? ఎవరికైతే కోమార్బిడిటీస్ ఉన్నాయి, చిన్న పిల్లలు ఉన్నారు, అండ్ ఇమ్యూనిటీ ఎవరిదైతే తక్కువ ఉంది వాళ్ళకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
So ఇవన్నిటి మీద ఫోకస్ చేయండి.
okay. హ్మ్.
ఇప్పుడు మీకు షుగర్ వ్యాధి ఉంది, ఇప్పుడు మీరు లైఫ్ స్టైల్ కరెక్ట్ చేసుకోండి. కొద్దిగా అయినా సెట్ అవుతుంది ఒక పది పదిహేను రోజులు అది ఇండియాకి వచ్చినప్పుడు వరకు.
హ్మ్.
సో కొద్దిగా ఇమ్యూనిటీ పెరుగుతుంది మీ లైఫ్ స్టైల్ కరెక్ట్ ఉంటే, టైంకి పడుకుంటున్నారు, టైంకి తింటున్నారు, హెల్దీ తింటున్నారు, అండ్ కషాయాలు అవన్నీ తీసుకుంటున్నారంటే మీ ఇమ్యూనిటీ సెట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
హ్మ్. ఓకే.
ఆయుర్వేదంలో చాలా కషాయాలు ఉంటాయి, అవి తీసుకోండి. హోమియోపతి మెడిసిన్స్ ఏమో ఇమ్యూనిటీ పె పెంచుతాయి. సో అవి మీకు హోమియోపతి డాక్టర్స్ తెలిసిన వాళ్ళు ఉన్నారంటే వాళ్ళని కాంటాక్ట్ చేయండి. సో ఇట్లా గ్లోబల్ హెల్త్ ఎమర్జెన్సీ ఉంటే కూడా మనకు మన దేశంలో కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ఈ జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. మళ్ళీ ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే, ఇప్పుడు మన దేశంలో ఎన్ని సీజన్స్ ఉన్నాయి
Three seasons, three to four seasons.
అని Three to four seasons మనం అనుకుంటాం.
హ్మ్.
కానీ యాక్చువల్గా మన దేశంలో ఉండేది రెండు సీజన్సే, ఒకటి సమ్మర్, ఒకటి వింటర్.
ఓకే. హ్మ్.
ఎందుకు ఇప్పుడు మనం వర్షాకాలం కూడా సీజన్ అని అనుకుంటాం కదా, కానీ దీన్ని సమ్మర్ మాన్సూన్ అంటారు.
యాహ్! ఓకే.
సమ్మర్ మాన్సూన్ అంటే ఏంటంటే యాక్చువల్లీ ఇప్పుడు కంటిన్యూ అయ్యేది సమ్మర్ సీజనే.
హ్మ్.
వర్షం లేని రోజు ఎంత ఎండ ఉంటుంది?
యాహ్!
ఆల్మోస్ట్ ఎండాకాలంలో ఉన్నంత ఈక్వలెంట్ ఆల్మోస్ట్ ఎండ ఉంటుంది.
హ్మ్.
సో ఎప్పుడైతే వర్షాలు ఆగుతాయి కదా, ఎండ చాలా పెరిగిపోతుంది ఆటోమేటికలీ, virus చనిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో సమ్మర్ స్టార్ట్ అయింది మళ్ళీ అంటే మనం భయపడే అవసరం ఉండదు అప్ టు నవంబర్, ఎందుకంటే అప్పుడు మళ్ళీ వింటర్ కాలం స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సో మాయిశ్చర్ ఏదైతే అట్మాస్ఫియర్లో ఉంటుంది, మాయిశ్చర్ ఎక్కువ అట్మాస్ఫియర్లో ఉంటే virus బతకడం అనేది ఈజీ అయిపోతుంది, స్ప్రెడ్ అవ్వడం ఈజీ అయిపోతుంది.
హ్మ్. ఈజీ అయిపోతుంది.
కానీ ఎండలు ఎక్కువ ఉన్నాయంటే virus ట్రాన్స్మిట్ అయ్యేది కూడా తగ్గిపోతుంది.
హ్మ్.
సో అది మైండ్లో ఉన్న పెట్టుకోండి. అండ్ ఎప్పటి వరకు అయితే ఇప్పుడు వర్షాలు ఎక్కువ అవుతున్నాయి కొద్దిగా, నిన్న అయితే చాలా ఎక్కువ వర్షం అయింది.
యాహ్!
సో ఎక్కువ బయట దేశాల నుంచి ఎవరైనా ట్రావెల్ చేసి వస్తున్నారు అంటే వాళ్ళ కలవకపోవడం మంచిది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు virus తీసుకొస్తున్నారా గిఫ్ట్గా లేదా మనకు తెలియదు.
హ్మ్.
సో ఫోన్లో మాట్లాడుకోండి, మీ బంధువులు ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, కొన్ని రోజులు బై దాని తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అవుతే అన్నీ సెట్ అయిపోతాయి.
హ్మ్.
ఎందుకంటే ఈ virus కొత్తది కాదు, పాత వైరసే. అండ్ దీన్ని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలనేది గవర్నమెంట్ బాడీస్కి వాళ్ళందరికీ ఆల్రెడీ ఐడియా ఉంటుంది. మెయిన్ వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనం సహకరించాలి, మనం కోఆపరేట్ చేయాలి.
హ్మ్.
ఇప్పుడు కోవిడ్ టైంలో కూడా మీరు చూడండి, ఎయిర్ ట్రావెల్ మొత్తం ఆపేసిండ్రు, కానీ ఎమర్జెన్సీలో కొన్ని ఓపెన్ చేశారు.
యాహ్!
అప్పుడు చాలామంది ఏం చేశారు, పారాసెటమాల్ ట్యాబ్లెట్ ఉంటుంది కదా, ఫీవర్ ఉంటే కూడా పారాసెట ఓన్లీ టెంపరేచర్ చెక్ చేస్తుండే ఎయిర్పోర్ట్స్లో.
యాహ్!
ఫీవర్ ఉండి వాళ్ళు ఏం చేసు చేసిండ్రంటే పారాసెటమాల్ వేసుకొని టెంపరేచర్ నార్మల్కి తెచ్చుకొని ట్రావెల్ చేశారు, కానీ ఇన్ఫెక్షన్ మాత్రం స్ప్రెడ్ చేశారు.
ట్రావెల్ చేశారు.
సో యాజ్ సిటిజన్స్ మనం మన బాధ్యత ఏంది, మనం రియలైజ్ చేసుకొని ఎట్లా మన గవర్నమెంట్ మనకు డైరెక్షన్స్ ఇస్తుంది అట్లా పాటిస్తే మనం ఈ రోగాన్ని స్ప్రెడ్ చేయకుండా చేయొచ్చు.
హ్మ్. స్ప్రెడ్ చేయకుండా ఆపుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ monkey pox వల్ల ఆహ్, డెత్ రేట్ అనేది కూడా చాలా ఎక్కువ ఉందనేది కూడా వింటూ ఉన్నాం. లైక్ ఫోర్టీన్ మెంబర్స్‌కి ఎవరికైనా వచ్చిందంటే అందులో ఒకరు మాత్రం చనిపోయే అవకాశాలు అనేది కూడా ఉంటున్నాయి అని వింటున్నాం. సో is it true? అంత డేంజరస్ ఇదేమన్నా?
సో ఇది ఎట్లా స్ప్రెడ్ అవుతుంది? ఒకటి హైజీన్ ఎక్కడైతే మెయింటైన్ అవ్వట్లేదు వాళ్ళకు, కోమార్బిడిటీస్ ఉన్నాయి వాళ్ళకు, ఇమ్యూనిటీ తక్కువ ఉంది వాళ్ళకు, చిన్న పిల్లలకి.
హ్మ్. హ్మ్.
అండ్ ఇది ఎక్కడ ఒరిజినేట్ అయింది? ఆఫ్రికాలో.
ఆఫ్రికా.
అక్కడ హైజీన్ సరిగా ఉండదు, చాలా పాపులేషన్ పువర్ ఉంటుంది, అండ్ వాళ్ళకు కోమార్బిడిటీస్ కూడా ఉంటాయి, ఇన్ఫెక్షన్ రేట్ కూడా ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
సో అక్కడున్న డెత్ రేట్ ఇప్పుడు మనం కంపేర్ చేయలేం.
హ్మ్.
వేరే కంట్రీస్కి అది స్ప్రెడ్ అయిన తర్వాత వేరే కంట్రీస్లో, డెవలప్డ్ కంట్రీస్లో, డెవలపింగ్ కంట్రీస్లో, ఎందుకంటే ఇక్కడ ఎడ్యుకేటెడ్ ఉన్న వాళ్ళు ఎక్కువ ఉంటారు.
Yeah!
And దీంతో ఎట్లా ఫైట్ చేయాలి, మనకు ఉన్న డైరెక్షన్స్ అవన్నీ మనం ఫాలో చేస్తే మనం ఫస్ట్ స్ప్రెడ్ ఆపొచ్చు.
హ్మ్. Yeah! Okay.
Spread ఆపిన తర్వాత బై ఛాన్స్ అయినా స్ప్రెడ్ అయిందంటే కూడా హైజీన్, మన ఇప్పుడు మన కషాయాలు, మన ఇంట్లోనే వంటింట్లోనే ఎన్నో హోమ్ రెమెడీస్ ఉన్నాయి, అవన్నీ చేసుకుంటూ మనం మంచిగా లైఫ్ కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటే, మనకేమైనా కోమార్బిడిటీస్ ఉన్నాయి దాన్ని సరిగా సెట్ చేసుకోవడానికి చూస్తే హోప్ఫుల్లీ ఇది స్ప్రెడ్ అవ్వకుండా మనం చెయ్యొచ్చు.
Yeah! Okay. Okay. So thank you. Thank you so much sir. ఏంటంటే మెయిన్‌గా monkey pox వల్ల మనం భయపెడుతున్నాము. అలా భయపడాల్సిన అవసరం లేదని కూడా చాలా చక్కగా చెప్పేశారు.
కానీ ఇంపార్టెంట్ ఏంటంటే ఎప్పుడు భయపడొద్దు, మనం కూడా కరెక్ట్ ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వాలి.
Yeah! Yeah! Yeah!
అయితే మనం భయపడే అవసరం ఉండదు.
Okay. So thank you sir. Thank you so much. So guys, మొత్తం మీద అయితే monkey pox వస్తుందని చెప్పేసి మెయిన్‌గా అందరూ భయపడాల్సిన అవసరం లేదు. తగిన జాగ్రత్తలు అండ్ దానికి తగిన చర్యలు తీసుకున్నారంటే సో ఎలాంటి monkey pox అయినా కానీ దాని నుంచి మనం బయటపడచ్చు. అండ్ బయట వచ్చే వార్తల్ని మీరైతే చూసి భయపడ్డాలు కొంచెం తగ్గించుకున్నారంటే మన ఇమ్యూనిటీ లెవెల్ని కూడా పెంచుకున్నారంటే హ్యాపీగా ఉండొచ్చు. సో మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya. See you.